అందరికీ నమస్కారం అండి. నేను మీ నాగపద్మను. అయితే మరి మర్యాద రామన్న కథలో ఒక కథ వెర్రి రామన్న. మదనపురాన్ని గుణశర్మ అనే రాజు పరిపాలిస్తున్నాడు. ఆ రాజ్యము ఎలా ఉందంటే సిరి సంపదలతోటి చాలా బాగా సుభిక్షంగా ఉంది. అంటే ప్రజలందరూ కూడా చాలా చక్కగా ఉన్నారనమాట. అయితే అదే ఊళ్ళో మదనపురంలో పున్నయ్య, పుణ్యవతి అనే ఇద్దరు దంపతులు ఉన్నారు. అయితే వాళ్ళు కొంచెం బాగానే ఉంది, డబ్బులున్నాయి, ఇల్లుంది, పొలం ఉంది, కొన్ని గొర్రెలు ఉన్నాయి. వాళ్ళకి ఒకటే బాధ. వాళ్ళకి ఏమైందంటే వివాహం జరిగి చాలా కొన్ని సంవత్సరాలు అయిపోయింది, కానీ వాళ్ళకి పిల్లలు కలగలేదు. ఎంతోమంది చెప్పారు పుణ్యక్షేత్రాలు చేయండి అని చెప్తే పుణ్యక్షేత్రాలు చేశారు, తీర్థయాత్రలు చేశారు. వాళ్ళకి ఆ ఊరిలో ఉన్న ఆలయాలన్నింటిలో కూడా అమ్మవారి గుడికి వెళ్ళి మొక్కుకున్నారు. అందులో శ్యామలాదేవి మొక్కు కూడా చెల్లించుకున్నారు. ఎలాగైతేనేమి వాళ్ళ మొక్కులు ఫలించాయి. వాళ్ళకు ఒక కొడుకు పుట్టాడు. అతనికి రామన్న అని పేరు పెట్టుకుని ఎంతో అల్లారు ముద్దుగా పెంచుకుంటున్నారు. వాళ్ళ దురదృష్టం ఏంటో కానీ ఆ కొడుక్కి చదువు అబ్బలేదు సరికదా, తెలివితేటలు కూడా లేవు. అది అతని తల్లిదండ్రులకి చాలా బెంగైపోయింది. రామన్నకు 20 ఏళ్ళు వచ్చినాయి, అయినా అతని పరిస్థితి ఏమిటో మారట్లేదు. కనీసం వాళ్ళ కులవృత్తి అయినా చేసుకోవట్లేదు. ఏమీ చేతకాని వాడిలాగా ఉన్నాడు. అందరూ కూడా ఊళ్ళో వాళ్ళందరూ అతను ఏమంటున్నారంటే వెర్రి రామన్న అని పిలిచేవారు. అమ్మ నాన్నకి విచారము ఇంకా చెప్పక్కర్లేదు, ఇంకా ఎంత బాధపడుతున్నారో. ఎంతో గొప్పవాడు కావాలని కొడుకు అని వాళ్ళు కలలు కన్నారా, కానీ గొప్పవాడు అవ్వలేదు సరికదా, గొర్రెలను కూడా తోలుకోవడం కూడా చేతకాలేదే అని వాళ్ళు దిగులు పడుతున్నారు. వాళ్ళు చనిపోయిన తర్వాత అతను ఎలా బతుకుతాడో అని చింతన వాళ్ళకి చింత ఏర్పడిపోయింది. చాలా బెంగగా ఉంది. కొడుకుని ఊరికే వదిలేస్తే అస్సలు లాభం లేదని ఏం చేద్దాం అనుకున్నారంటే వాడికి ఏదో పని పెడితే నయ్యం, గొర్రెలు కాసే పనిలో పెడదామా అనుకుని ఆ పని చేతనైనా బతకడమే బతుకుతాడు పర్వాలేదు అనుకున్నారు తల్లి తండ్రి.
రామన్న గొర్రెల మందని తోలుకుని ఊరవతలకి వెళ్ళాడు. అక్కడ గొర్రెల దొంగలున్నారు. వాళ్ళు చాలా తెలివైన వాళ్ళు. వాళ్ళకి రామన్న తెలివితేటలు, తెలివి తక్కువతనం వాళ్ళకి తెలుసు. వాళ్ళు వచ్చి రామన్న చుట్టూ చేరారు. అతన్ని మెల్లగా కబుర్లో పెట్టేసి కొంచెం సేపట్లో ఆకాశంలో కొంగరబారు ఎగురుతూ కనిపించింది. రామన్న, నీ గొర్రెలకి రెక్కలు వచ్చినాయి, ఆకాశంలో ఎగిరిపోతున్నాయి అన్నారు. దొంగలు అతను ఆకాశంలో చూశాడు. దొంగలు అనేసరికి ఈ రామన్న ఏం చేశాడంటే ఆకాశంలోకి చూశాడు. ఎగిరిపోతున్న కొంగలు కనిపించినాయి. తనకు మేతకు వదిలిన చోట గొర్రెలు ఉన్నాయో లేవో చూడాలనుకున్న ఆలోచన కూడా తక్కువ లేదు అతనికి, తెలివి తక్కువ రామన్నకి. అరే అవునే అన్నాడు ఆశ్చర్యపోతూ. తనను తాను చూస్తున్న అనుమానమైనా కలగలేదు ఆ వెర్రివాడికి. మరి అలా చూస్తూ కూర్చుంటావేం, వెళ్ళి వాడి వెనకాల పరిగెట్టు అని అనేసరికి అతను ఏం చేశాడు, ఎగిరి ఎగిరి అలసిపోయాడు. అప్పుడు నేల మీద వాళ్తాయి, వాటిని నేల మీద వాలడం ఏమిటి, వాటికి రెక్కలు పోతాయి, మళ్ళీ గొర్రెలు అయిపోతాయి, తోలుకుని పోదువు కానీ గొర్రెలు లేకుండా వెళ్తే మీ నాన్న తిట్టడు అన్నారు దొంగలు. అదే ఆ వెర్రి రామన్న ఆకాశంలోకి చూస్తూ కొంగలు నేల మీద ఎప్పుడొస్తాయా అని వాటి కూడా పరిగెడుతున్నాడు. ఈలాగా దొంగలు గొర్రెలనన్నీ మరోవైపుకి తీసుకుని వెళ్ళిపోయారు. అలా పరిగెత్తి పరిగెత్తి కొంతసేపు అయ్యాక ఇక కొంగల బారు కనిపించడం మానేసింది. ఏం చేయాలో తెలియలేదు రామన్నకి. వాళ్ళని అడుగుదామని వెనక్కి వచ్చాడు. దొంగలు అక్కడ లేరు. తండ్రిని కనుక్కుందామని ఇంటికి వెళ్ళాడు. తండ్రి ఇంటికి ముందే ఎదురయ్యాడు. గొర్రెలేవి, ఒక్కడివే వచ్చేవేంటి, ఇంకా సాయంత్రం కాలేదు కదా? వాళ్ళు ప్రశ్నల వర్షం వేసేశారు. రామన్న విసుక్కుంటూ జరిగిందంతా చెప్పాడు. అది విన్న తండ్రి నెత్తి నోరు బాదుకున్నాడు. ఇంత దిక్కుమాలిన వాడి పుట్టేవేంరా నా కడుపునా, ముందు ముందు ఎలా బతుకుతావు? ఇప్పటికే నీకు 20 ఏళ్ళు వచ్చాయి. 20 ఏళ్ళు వచ్చాయన్న మాటే కానీ నీకు కొంచెం కూడా జ్ఞానం లేదా? ఏం చేయాలి నిన్ను, ఎలాగా నిన్ను బాగు చేయాలి? నాకేం తోచట్లేదు. నీ సంగతి తలుచుకుంటే నా గుండె గుబేలమంటుంది. భవిష్యత్తులో నాకేంటో భయంగా ఉంది. నిన్ను నీకెవరూ ఏమీ చేయలేరు, నిన్నెవరూ ఉద్ధరించలేరు, నీ ఇష్టం వచ్చినట్టు చావు అని తిట్టేసి తండ్రి వెళ్ళిపోయాడు. తండ్రి అలాగా అనేసరికి ఇష్టం వచ్చినట్టు చావు అన్నాడు నాన్న, ఎలా సావాలి అని ఆలోచించుకుంటున్నాడు రామన్న.
నీళ్ల నూతిలో దూకితే సరిపోతుంది కదా అని ఒక పొలంలో ఉన్న దిగుడు బావి దగ్గరికి వెళ్ళాడు. బావి లోపల చూశాడు. చాలా నీళ్లున్నాయి. ఆ నీళ్లు నల్లగా ఉంది, అడుగున కనిపించకుండా ఉంది. దానిలో పాములుంటాయేమో అని భయం వేసింది. పాములు మనిషిని చుట్టుకుంటాయి, కరుస్తాయి. బాబోయ్, నూతిలో కప్పలు కూడా ఉంటాయే. కప్ప తాగితే కప్ప ముట్టుకుంటే చాలు ఒళ్ళు జదరిస్తుంది. వద్దు, నూతిలో దూకి చావడం తనకి ఇష్టం లేదు. ఊరిపోసం చేద్దామా అనుకున్నాడు. కానీ తాడు ముడి అది ఎలా వెయ్యాలో తనకి తెలీదు. సగం సగం చావైతే మరింత చావు. ఊరి పోసుకు సావడం కూడా తనకిష్టం అయిన సావు కాదు. మరి ఎలా చావాలి, అసలు తనకిష్టమైన చావేది అని అనుకుంటూ ఎంతకీ ఆలోచన రావట్లా. చీకటి పడిపోయింది. ఇంటికి వెళ్ళే ప్రసక్తి లేదు. ఏం చేయడం అనుకుంటుంటే శ్యామలాదేవి గుడికి కనిపించింది. చేసేదేం లేక గుడిలోకి నడిచాడు. పగలంతా తిరిగి తిరిగి ఉండడము, కడుపులో ఆకలి వేయడం వల్ల, అతనికి ఆహారం పడకపోవడం వల్ల నిద్ర పట్టలేదు పాపం. అర్ధరాత్రి అయినా మేలుగ్గానే ఉన్నాడు. అప్పుడు నగర సంచారం చేసి పూర్తి చేసుకుని వచ్చింది శ్యామలాదేవి. ఎవరంటే అమ్మవారి గుడి. అర్ధరాత్రి వేళ కూడా ఆలయంలో మేలుకొని కూర్చున్న రామయ్యను చూసింది. ఎవరు నువ్వు, ఒంటరిగా ఎందుకున్నావు ఇక్కడ అని అడిగింది. రామన్న తన గురించి చెప్పి, మా అయ్య నన్ను ఇష్టం వచ్చిన నన్ను నా సావున సావమన్నాడు. ఏ సావు నాకు ఇష్టం ఉండటం లేదు. కనీసం ఏ పనైనా సరిగా చేస్తే అయ్యా అమ్మ సంతోషిస్తారనుకుంటే ఇది చేయలేకపోతున్నాను, అందుకు బాధపడుతున్నాను. ఏం చెయ్యాలో తోచక ఇక్కడే కూర్చున్నాను అన్నాడు. అతని అమాయకత్వానికి దేవతకి నవ్వొచ్చింది, జాలి కూడా వేసింది. అతనికి ఏదైనా మేలు చేస్తే బాగుంటుంది అని అనుకుంది. రామన్న, నువ్వు చచ్చిపోవద్దు, ఇంటికి వెళ్ళు. నువ్వు ఇంటికి వెళ్తేనే మీ అమ్మ అయ్యా సంతోషిస్తారు. ఇక నుంచి నిన్ను నేను కాపాడుకుంటాను, భయం లేదు అందామె. నువ్వెవరమ్మా అని అడిగాడు రామన్న. నేను శ్యామలాదేవిని అందామె. తన మారు వేషాన్ని వదిలి అసలు రూపంలోకి వచ్చింది. అప్పుడు ఆమెను దేవతగా గుర్తుపట్టాడు. అమ్మవారికి భక్తితో దండం పెట్టాడు. దేవి అతన్ని అనుగ్రహించింది. తెల్లవారుతుంటేనే రామన్న ఇంటికి వెళ్ళాడు. కోపంలో చావమని అన్నారని కొడుకు ఏమైపోయాడో ఏంటో అని తండ్రి చాలా కంగారు పడ్డాడు. తల్లి అయితే ఒకటే ఏడుపు. రామన్ని చూసేసరికి వాళ్ళకి ఆనందం వేసింది. పిల్లాడు ఎలాగోలాగ మన ఇంటికి వచ్చాడులే అనుకున్నారనమాట.
పోనీలే, వాడిని ఏమనకండి అంది భార్య. అప్పటి నుంచి రామన్న ముఖంలో అమాయకత్వం పోయి ఒక రకమైన కొత్త కళ వచ్చింది. అతని చేష్టల్లో కూడా చాలా మార్పు వచ్చింది. మొర్రి మొర్రి పనులు మానేసి బుద్ధిగా ఉంటున్నాడు. తల్లిదండ్రులకే కాకుండా ఊరి వాళ్ళకు కూడా అతనిలో మార్పు స్పష్టంగా కనిపించింది. అయితే మరి ఇక నుంచి రామన్న గారు మంచి ఆలోచనలతో అమ్మవారి దయ వలన చాలా చక్కగా తీర్పులే చెప్పడం మొదలుపెట్టాడనమాట. మంచి ఆలోచన వచ్చాయి ఆయనకి. అదే మదనపురానికి సమీపంలో దగ్గరలో ఒక అగ్రహారం ఉంది. అగ్రహారం అంటే బ్రాహ్మణులు నివసించే ఆ ఊరిని అగ్రహారం అంటారు. దానిలో నివసించే ఒక బ్రాహ్మణుడికి 60 ఏళ్ళు ఉన్నాయి నిండిని. అతనికి ఆ సందర్భంగా షష్ఠిపూర్తి చేయించుకోవాలని నిర్ణయించుకున్నారు. ఇప్పట్లో 60 సంవత్సరాలు దాటిన వాళ్ళకి షష్ఠిపూర్తి చేసే మహోత్సవాలు చేస్తూ ఉంటారండి. ఆ ఉత్సవంలో బ్రాహ్మణ పెద్దని ఏనుగు మీద ఊరేగించడము ఒక ఆచారం అన్నమాట. అయితే ఆ ఊర్లోనే దౌలత్ ఖాన్ అనే సంపన్నుడు, బాగా డబ్బున్నవాడు ఒకడు ఉన్నాడు అక్కడ. అతని దగ్గర ఏనుగు ఉంది. ఊరేగింపు కోసము అతన్ని అడిగి ఒక ఏనుగుని తీసుకొచ్చారు. రాత్రి ఊరేగింపు జరిగింది. అప్పటికే చాలా వేళ అవడం వల్ల ఏనుగు తెల్లవారాక సొంతదానికి ఇద్దామని అనుకున్నారు. కానీ దురదృష్టవశాత్తు తెల్లవారుజామున ఏనుగు కన్నుమూసింది, చనిపోయిందనమాట. అది తెలిసిన దౌలత్ ఖాను మండిపడిపోయాడు. బ్రాహ్మణులంతా కలిసి అతని దగ్గరికి వెళ్ళారు. జరిగిన దానికి మేము చాలా విచారిస్తున్నాం, ఇలా అవుతుంది అనుకోలేదు. రాత్రి తెల్లవారేంతలో ఏనుగు చనిపోయింది, అది మా దురదృష్టకరం. ఏనుగు ఖరీదు చెప్తే ఇచ్చుకుంటాము అన్నారు. కోపంగా ఉన్న దౌలత్ ఖాన్, నాకు ఏనుగు ఎలా అక్కర్లేదు, నేను మీ కంటికి ఏనుగు నమ్ముకునే వాళ్ళ కనబడుతున్నానా ఏమిటి అని గట్టిగా అరిచాడు. పోనీ మరో ఏనుగుని మేమే కొనిస్తాము అని అన్నారు. అలా కుదరదు అనేశాడు దౌలత్ ఖాన్. మరేం చేయమంటారు? తెల్లబోయి అడిగారు బ్రాహ్మణులు. నాకు నా ఏనుగే కావాలి, దానికి డబ్బులు నాకు వద్దు, దానికి బదులు మరో ఏనుగు వద్దు ఖచ్చితంగా చెప్పేశాడు దౌలత్ ఖాన్. బ్రాహ్మణుడికి ఏం చేయాలో తోచలేదు. అదెలా సాధ్యం అవుతుంది అన్నారు. సాధ్యం అయినా అవ్వడం నాకు అనవసరం, నాకు నా ఏనుగే కావాలి అని గట్టిగా చెప్పాడు దౌలత్ ఖాన్. ఇది తేలే సమస్యలే కదా, ఈ తగువులు తీర్చడానికి రామన్న దగ్గరికి వెళ్దాం. మనకి రామన్న మంచి మంచి తగువులు తీరుస్తున్నాడు కదా. అతను ఇద్దరి పక్షాల వాదన శాంతంగా విన్నాడు. ఆ తర్వాత బ్రాహ్మణుల తరపున వచ్చిన పెద్దను దగ్గరగా పిలిచి చెవిలో ఏదో చెప్పాడు. ఆ తర్వాత దౌలత్ ఖాన్ పిలిచాడు. నీ ఏనుగునే నీకు ఇప్పిస్తాను, అయితే ఒక షరతు అన్నాడు. ఏమిటి అని అడిగాడు అతను. రేపు ఉదయం సరిగ్గా 6 గంటలకి మీరు ఆ బ్రాహ్మణ్ణి తీసుకుని నా దగ్గర రావాలి.
6 గంటలకే, సరిగ్గా 6 గంటలు, ఒక నిమిషమైన ముందు కాదు, ఒక నిమిషమైన వెనక్కి కాదు, తెలిసిందా అన్నాడు. తెలిసిందన్నాడు దౌలత్ ఖాన్. తర్వాత నేను నిందిస్తే నువ్వు ప్రయోజనం ఏముండదు గట్టిగా అన్నాడు రామన్న. నువ్వు ఏ టైం చెప్తే ఆ టైంకే నువ్వు తప్పకుండా రావాలన్నాడు. అలాగే అని వెళ్ళాడు దౌలత్ ఖాన్. తన ఏనుగు తనకు వస్తుందంటే అతనికి ఆనందంగా ఉంది. కానీ చనిపోయిన ఏనుగును మళ్ళీ ఎలా బతికిని తీసుకొస్తాడో రామన్న గారు, నాకేం అంత పట్టట్లేదే అనుకున్నాడు. మర్నాడు తెల్లవారకుండా బ్రాహ్మణు ఇంటి ముందు నిలిచాడు. అతను ఎంతగా కొట్టినా తలుపు తీయట్లే బ్రాహ్మణుడు. తలుపు కొట్టి కొట్టి చెవులకు చేతులు నొప్పులెట్టాయి. పైగా అవతల సమయం మించిపోతుంది, ఏం చేయాలి? ఇలా కాదని ఆ తలుపుని గట్టిగా తోశాడు. ఆ తలుపుకు లోపల వైపున ఆనుకున్న కుండలున్నాయి. దౌలత్ ఖాన్ తలుపును బలంగా నెట్టేసరికల్లా ఆ కుండల దొంతర కాస్త జారిపోయి నేల మీద పడి కుండలు పగిలిపోయినాయి. లోపల నుంచి బ్రాహ్మణుడు వచ్చి అవి చూసి, నా కుండలన్నీ పగలగొడతావా? ముందర నా కుండలన్నీ నాకు ఇవ్వు అంటూ గట్టిగా అరిచాడు. అక్కడ రామన్న, అయ్యా విప్రోత్తమ, ఈ ఉదయం దౌలత్ ఖాన్ ఏనుగుని ఇస్తానన్నారు కదా, ఇవ్వండి, ఆలస్యం చేయకుండా అన్నాడు ఏమీ ఎరగనట్టు. అయ్యా రామన్న గారు, ఈ దౌలత్ ఖాను నావి 6 దొంతర్ల కొండలన్నింటినీ ముక్కలు ముక్కలుగా చేసేశాడు. ముందా సంగతి తేల్చండి అన్నాడు బ్రాహ్మణుడు. దొంతర్ల కొండలేమిటి, దౌలత్ ఖాన్ పగలగొట్టడం ఏమిటి అన్నాడు రామన్న అమాయకంగా. వాళ్ళిద్దరికీ జరిగింది చెప్పారు. అది జరిగింది, నేను ఆ కుండల ఖరీదు ఇతనికి చెల్లించేస్తాను అన్నాడు దౌలత్ ఖాన్. నా ఖరీదు అక్కర్లేదు అన్నాడు బ్రాహ్మణుడు. పోనీ కొత్త కుండలు కొనిస్తాను. నాకు కొత్త కుండ కూడా అసలే అక్కర్లేదని మొండిగా చెప్పాడు బ్రాహ్మణుడు. మరేం కావాలి? రామన్న ఆశ్చర్యంగా అడిగాడు. నా కుండలే నాకు కావాలని గట్టిగా భీష్మించుకున్నాడు బ్రాహ్మణుడు. అది అన్యాయం, పగిలిపోయిన కుండలు మళ్ళీ ఎలా వస్తాయి భయ్యా? బ్రతిమాలుతున్నట్టు అడిగాడు దౌలత్. తక్షణమే చచ్చిపోయిన కానీ ఎట్లా వస్తుంది భయ్యా అని ప్రశ్న మొదలుపెట్టాడు రామన్న. ఖాన్ దగ్గరున్న ప్రశ్న జవాబు తెలియక తల దించుకున్నాడు. బ్రాహ్మణుడు గండం గడిచినందుకు నవ్వుకుంటూ చిందులేస్తూ నిల్చున్నాడు. అప్పుడు రామన్న దౌలత్ ఖాన్ సూటిగా చూస్తూ, భాయి, నువ్వు ఆ కుండలకి డబ్బులు ఇచ్చేసి నీ ఏనుగు డబ్బులు తీసుకో, లేదా కుండలు కొని ఇచ్చేసి వారికి కొని తెచ్చే ఏనుగు తీసుకో, లేదా వాళ్ళ కుండలకి ఇచ్చి నీ ఏనుగు నువ్వు తీసుకుందువు గాని, ఈ మూడిట్లో ఏం చేస్తావని బ్రాహ్మణుడు అడిగాడు. ఏం చేస్తే బ్రాహ్మణుడు అదే చేస్తాడు అన్నాడు. అతన్నే ఆలోచించుకుని నిర్ణయించుకోమని ఖాన్కి మతిపోయింది. అదే సబ్బు అన్నారు. అక్కడ వాళ్ళందరూ కూడా రామన్న తీర్పు వాళ్ళకి ఎంతో సంతోషపడ్డారనమాట. ఇంకా ఏంటంటే బదులుకు బదులుగా తీర్పు భలే బాగా చెప్పాడు కదండి. మరి అయితేని తెలుగువారి దీపకాంతికి లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసి కామెంట్ రూపంలో పెట్టండి మరి.